సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, ఓ ప్రత్యేకమైన శుభవార్త మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. Emmanuel Ministries Hyderabad YouTube channel నిన్నటితో మీ అందరి ప్రార్థన ద్వారా దేవుని మహా గొప్ప కృపను బట్టి మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ని చేరుకోవటానికి మీ ప్రార్థనా బలంతో దేవుడు అద్భుతమైన కృప చూపించారు. నిన్నటి దినం మూడు లక్షల మందిని మనం చేరుకోవటానికి కృపగల దేవుడు సహాయం చేశారు. మీలో అనేక మంది విన్న ప్రతి వర్తమానం అనేకులకు షేర్ చేస్తూ, షేర్ చేయటం మాత్రమే కాదు, మీ స్నేహితులు బంధువులు సబ్స్క్రైబ్ చేసుకునేటట్లుగా పురికొల్పిన మీ అందరికీ, ప్రార్థించిన మీ అందరికీ, మీ అన్నయ్యగా, మీ ఆత్మీయ తండ్రిగా నా చేతులు జోడించి హృదయపూర్వకంగా మీకు కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. ఎంతగా ఈ పరిచర్యను విస్తరింప చేస్తూ వస్తున్న కృపగల దేవునికే సమస్త ఘనత మహిమ ప్రభావాలు కలుగునుగాక. మరో అద్భుతమైన విషయం ఏంటంటే, just span of two and half మంత్స్లో, రెండున్నర నెలల కాల వ్యవధిలోనే దరిదాపుగా యాభై వేల మంది సబ్స్క్రైబర్స్ మన యూట్యూబ్ ఛానల్లో జాయిన్ అవ్వటానికి ప్రభు కృప చూపించారు. నేను నమ్ముతున్నాను ఇదంతా దేవుని కృప, మీరందరూ చేస్తూ ఉన్న ప్రార్థన. ఇలాగే ప్రార్థన చేయండి. కొన్ని లక్షల మందిని మనం చేరుకోవాలి. ఈ సత్యవాక్కు కొన్ని కోట్ల హృదయాలను దర్శించాలి. ఇది మీ ప్రార్థన బలంతో దేవుని కృపకే ఇది సాధ్యం. ప్రార్థించండి, అనేకులకు షేర్ చేయండి. ఈరోజు బుధవారం కదా, సాయంత్రం ఏడు గంటల నుండి తొమ్మిదిన్నర వరకు ప్రత్యేకమైనటువంటి బైబిల్ స్టడీ, ప్రత్యేకంగా అపోస్తులైన పౌలు వారి సువార్త దండయాత్రలో నుండి ఈరోజు ఒక అద్భుతమైన సందేశం మనం వినబోతున్నాం. యేసుక్రీస్తును నమ్ముకుంటే నరకం తప్పదా?
అసలు నరకం పరలోకం అనేవి ఉన్నాయా? ఒక చక్కటి వివరణాత్మకమైన సందేశం. గత శనివారం ఒక అద్భుతమైన వర్తమానం విన్నాం. దరిదాపుకి ఇప్పటికే ఇరవై రెండు వేల మంది ప్రజలు ఆ వర్తమానం విని ఆశీర్వదించబడ్డారు. ఎస్, ఆ వర్తమానం విన్న తర్వాత అనేక మంది దేవుని గూర్చిన సంపూర్ణమైన వివరణ మాకు దొరికిందండి. మేము టైటిల్ చదివినప్పుడు కాస్త కలవరపడ్డాం, కానీ వర్తమానం విన్న తర్వాత మా మనోనేత్రాలు దేవుడు వెలిగించారని అనేక మంది బిడ్డలు ఫోన్ చేసి తెలియచేశారు. విన్నారు కదా, క్రొత్త దేవుడండి, మీరు కూడా ఒకసారి ఎందుకు ట్రై చేయకూడదండి? ఇది వింటే ఏ మతాన్ని మీరు విమర్శించరు. డెఫినెట్గా మీరు విన్నారని నేను అనుకుంటున్నాను. వినకపోతే వినండి, అనేకులకు షేర్ చేయండి. అదే రీతిగా రేపటి దినం మాసాంతర కూటం ఫిబ్రవరి నెల ఇరవై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, లీఫ్ సంవత్సరం. ఫిబ్రవరి ఇరవై తొమ్మిది అనేది నాలుగు నాలుగు సంవత్సరాలకి ఎస్ ఒకసారి వస్తుంది. రేపటి దినం ఒక ప్రత్యేకమైన దినం. తప్పకుండా కుటుంబాలు కుటుంబాలుగా మాసాంతర కూటానికి కూడిరండి. వాగ్దానంతో కూడుకున్న ఒక దివ్యమైన సందేశం ద్వారా ప్రభువారు మనతో మాట్లాడబోతున్నారు. రాత్రి ఎనిమిది గంటలకి ఇరవై తొమ్మిదో తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం రాత్రి ఎనిమిది గంటలకు మాసాంతర కూటం ప్రారంభమవుతుంది. కుటుంబాలు కుటుంబాలుగా పాలుందండి. ఎరిగిన వారందరికీ షేర్ చేయండి. కన్నీటిని గూర్చి నిన్నటి దినం మన వాక్యం విన్నాం కదా. కన్నీటి ప్రార్థన విలువ రెండవ అంశం మనం విందాం.
మరణాన్ని జీవంగా మార్చగలిగిన శక్తి కన్నీటి ప్రార్థనలో ఉంది. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో రాజైన హిజ్కియా మరణకరమైన వ్యాధితో బాధపడుతున్నాడు. వీపు మీద రాచపుండు, రాజులకు రాచపుండు వస్తుంది అంటారు చూసారా, ఆ రాజుగారికి రాచపుండు, క్యాన్సర్ పుండు వచ్చింది. దైవజనులు రాజశేఖరయ్య గారు ఒక పర్యాయం చెప్పారు, ఆ క్యాన్సర్ పుండు పగిలి ఓ పెద్ద గుంట వీపు భాగంలో ఏర్పడిందట. ఎంత పెద్ద గుంట అంటే ఒక మనిషి ఇట్లా పిడికిలు బిగించి ఆ పుండు లోపల చేయి పెడితేనటండి ముంజేయి దాకా ఇక్కడ దాకా ఆ పుండు లోపలికి చెయ్యి వెళ్ళిందట. ఆ పుండు లోపల పురుగులు, ఒక్కొక్క పురుగట మనిషి చిటికిన వేలు ఎంత లావుంటుందో అంతపాటి సైజులో ఉన్న పురుగులు ఉండేయట. ఆ పురుగులు అతని మాంసాన్ని తింటా ఉంటే పగలనక రాత్రి అనక ఓ ఓ అని అంగలారుస్తూ ఏడ్చేటువంటి వాడు. సరిగ్గా అదే సమయంలో ప్రవక్త అయిన యెషయా వచ్చాడు. ఒకటే మాట అన్నాడు, ఇదిగో హిజ్కియా, నువ్వు చనిపోబోతున్నావు, నీకు ఇంకా పిల్లలు పుట్టలేదు, నీ ఇంటి నువ్వు చక్కదిద్దుకో. ఇప్పుడు నువ్వు చ నువ్వు చనిపోయావంటే రాజ్యం మొక్కలు మొక్కలు అయిపోతుంది, ఏమైపోద్దో తెలియదు. నువ్వు చనిపోబోయే లోపు నీ ఇంటిని చక్కదిద్దుకో, కొన్ని రోజుల్లో నువ్వు చనిపోబోతున్నావు అన్నాడు. ఆ మాట వినటంతో హిజ్కియా గోడ తట్టు అభిముఖుడై ఇలా ప్రార్థన చేస్తాడు. యెహోవా, యథార్థ హృదయుడినై సత్యముతో నీ సన్నిధిలో నేనెట్లు నడుచుకుంటునో, సమస్తమును నీ దృష్టికి అనుకూలముగా నేనెట్లు జరిగించితునో కృపతో జ్ఞాపకం చేసుకోయ్యా అంటాడు. Praise the Lord. వెంటనే దేవుడు ఏమన్నారు తెలుసా? హిజ్కియా, నీవు కన్నీళ్ళు విడిచుట నేను చూచి తిని, నీ ప్రార్థన నేను అంగీకరించాను, పదిహేను సంవత్సరాల ఆయుష్ నీకు పొడిగిస్తున్నాను, మరణములో నుండి జీవానికి నిన్ను దాటిస్తున్నాను అంటాడు. అంటే హిజ్కియాని మరణంలో నుండి జీవానికి దాటించిందేది? తనను ఆవరించిన మరణ బంధకాలు తెంచిందేది? మరణ శాసనాన్ని రద్దు చేసిందేది? అవును నిజమే, ఎస్తేరు మొర్దెకై కాలంలో యూదులందరూ చంపబడాలని మరణ శాసనం జారీ అయితే ఆ మరణ శాసనాన్ని ఆశీర్వాద శాసనంగా మార్చింది ఎస్తేరు కార్చిన కన్నీళ్ళు, మొర్దెకై కార్చినటువంటి కన్నీళ్ళు. అంటే మరణాన్ని జీవంగా మార్చగలిగిన శక్తి దేనిలో ఉంది? దైవజనమ, ఒకవైపు కొందరి జీవితాల్లో రోగం మరణానికి తీసుకెళ్తుంది, మరి కొంతమంది జీవితాల్లో ఆర్థిక సమస్యలు, అప్పులు బాధ ఉంటుంది చూసారా? శక్తికి మించి ఆ భయంకరమైన అప్పుల వలయంలో చిక్కుకొని సైతానుగాడు కొన్నిసార్లు అంటాడు, రకరకాల సమస్యల్లో నువ్వు చిక్కుకున్నప్పుడు సైతానుగాడు వచ్చి నీ దగ్గర అంటాడు, ఇంకెందుకు బ్రతుకున్నావు, చావు. ఎంత కష్టపడి పనిచేసినా మీ బ్రతుకింతే, మీ అప్పులు తేరు. ఎంత ప్రయాసపడినా మీ జీవితం ఇంతే, ఎదుగు బొదుగు లేని బ్రతుకు. నువ్వు ఎంత ప్రార్థన చేసినా నీ భర్త ఇంతే, తాగుబోతోడు, తిరుగుబోతోడు, అట్లాగే ఉంటాడు. చివరికి నీ జీవితం ఈ శ్రమలతోనే అయిపోతుంది అని నిన్ను ఆవరించిన కొన్ని పరిస్థితులను చూపించి సైతానుగాడు అంటాడు, చావు, ఇంకెందుకు బ్రతుకున్నావు, చావు, ఇంకెందుకు బ్రతుకున్నావు, దేవుడు ఏం చేశాడని నువ్వు బ్రతుకుతావు, చావు అని సాతాను చావు వైపు నిన్ను నడిపిస్తాడు. దైవజనమా, అలాంటి పరిస్థితుల్లో దేవుని సన్నిధిలో నువ్వు మోకరించి ప్రార్థన చేయి. ఏ సమస్య నీ కన్నీటికి కారణమైందో, ఏ వ్యక్తి నీ కన్నీటికి కారణమయ్యాడో, నీ కన్నీటి ప్రార్థన ద్వారా అదే వ్యక్తి నీ సంతోషానికి కారకుడిగా దేవుడు మారుస్తాడు, నీ ఆనందానికి కారకుడిగా దేవుడు మారుస్తాడు. అదే వ్యక్తిని బట్టి నీ హృదయం ఉప్పొంగేటట్లుగా ఒకవేళ నీ కన్నీటికి నీ పిల్లలు కారణమా? ప్రార్థన చేయి. యేసు నామం పేరిట ఒకనొక రోజు వస్తుంది, అదే పిల్లలను బట్టి నువ్వు తలెత్తుకునేటట్లుగా దేవుడు కార్యం చేస్తాడు. అదే భర్తను బట్టి తలెత్తుకునేటట్లుగా దేవుడు కార్యం చేస్తాడు. అదే కూతురును బట్టి విజయోత్సవంతో నువ్వు ఆనందంతో గంతులు వేసేటట్లుగా దేవుడు కార్యం చేస్తాడు. అయితే ఇక్కడ ఒక మాట, హిజ్కియా ప్రార్థన ఏమని ప్రార్థన చేశాడో ఒకసారి ఆ ప్రార్థన మీకు గుర్తుకు తెస్తా. నాతో కలిసి చెప్పండి. యెహోవా, యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిలో నేనెట్లు నడుచుకుంటునో సమస్తమును నీ దృష్టికి అనుకూలముగా నేనెట్లు జరిగించితినో ఒకసారి జ్ఞాపకం తెచ్చుకోయ్యా అంటాడు. ఓకే, అంటే గతంలో తాను ఏం చేశాడో అది గుర్తు తెచ్చుకోమంటున్నాడు. మీరు కూడా నేనైనా మనమైనా ఎప్పుడు ఏ స్థితిలో ఉండాలంటే, ఈరోజు కష్టం వస్తే, దేవా గడిచిన దినాల్లో నేను ఎట్లా నీ కొరకు బ్రతికానో నా భక్తిని గుర్తుకు తెచ్చుకోయా, నా ప్రార్థన గుర్తుకు తెచ్చుకోయా, నా యవన కాలంలో నీ మార్గంలో నేను ఎట్లా నడిచానో, నేను నడిచిన నడక, నీ సన్నిధిలో నేను బ్రతికిన విధానం ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోయా. ఆ స్థాయికి రావాలి. ఎప్పుడు ప్రార్థన చేసినా పాపిని ప్రభువా, బతకాలనుకున్నా కానీ బతకలేకపోయాను ప్రభువా, నిలవాలను జీవితకాలం ఈ దరిద్రపు పేద ప్రార్థనలు చేయొద్దు. నిలవాలని ఉన్నా నిలవలేకపోయా, బతకాలని ఉన్నా బతకలేకపోయా, పవిత్రంగా ఉండాలనుకున్నా, ఇక జీవితాంతం ఇదే ప్రార్థన. ఒకప్పుడు ఆ ప్రార్థన చేసిన తర్వాత తర్వాత దేవా నీ కొరకు నేను ఎలా బ్రతకాలనుకున్నానో అలా బ్రతికేనయ్యా, ఎంత నీతిగా నిలవబడాలనుకున్నానో అంత నీతిగా నిలవబడ్డానయ్యా అని నీ ప్రార్థనలో ఆ మాట అంటానికి నీ మనస్సాక్షి నీకు ఆ ధైర్యం ఇచ్చునుగాక. నేనేం చేశానో జ్ఞాపకం చేసుకోయ్యా అన్నాడంటే అసలు హిజ్కియా ఏం చేశాడు? అద్భుతం. ఇరవై ఐదవ ఏట రాజు అయ్యాడు. చెప్పండి, యవన వయసా, నడి వయసా, ముసలి వయసా? మీరైతే ఇరవై ఐదు ముసలోడు అంటారు, రైట్? చూడండి, ఇరవై ఐదో సంవత్సరం అంటే యవన వయసు కదా. యవ్వన వయసులో రాజు అయ్యాడు. బైబిల్లో రాయబడిన అద్భుతమైన మాట, హిజ్కియా భక్తిని తారాస్థాయిలో చూపించే మాట ఏంటంటే, రాజైన మొదటి సంవత్సరం మొదటి నెల మొట్టమొదటి రోజు దేవాలయము యొద్దకు వెళ్ళి దేవాలయపు తలుపులు తెరిచి దానిని బాగు చేశాడు అని రాసింది.
ఆమెం చెప్పలేదే. ఏ రోజు? మొత్తం చెప్పాలా? ఏ రోజు రాజైన మరలా ఏం ఓపిక లేని వాళ్ళు చెప్పినట్టు చెప్తారమ్మా. ఇంకోసారి, రాజైన మొదటి సంవత్సరం అమ్మా మొదటి నెల మొట్టమొదటి రోజు ఎక్కడికి వెళ్ళాడు అంటే, తను దేవుని ద్వారా మేలు పొందుకున్న తర్వాత వెరీ నెక్స్ట్ దేన్ని గుర్తుకు తెచ్చుకున్నాడు? మీ అందరితో కూడా చెప్తా అమ్మా, దేవుడు మీ ఇంటిలో ఏ చిన్న అద్భుతం చేసినా, ఏ చిన్న మేలు చేసినా వెను వెంటనే మీ మందిరాన్ని గుర్తుకు తెచ్చుకోండి, మీ దైవ సేవకులను గుర్తుకు తెచ్చుకోండి. ఎందుకు మందిరాన్ని దైవ సేవకులను గుర్తుకు తెచ్చుకోవాలో తెలుసా? మీ స్థానిక సంఘ కాపరి అయ్యగారే కాదు, సహజంగా ఏ స్థానిక సంఘ కాపరైనా విశ్వాసులు నవ్వితే నవ్వుతాడు, ఏడిస్తే ఏడుస్తాడు. ప్రజలు దుఃఖంతో ఉన్నారు అని తెలిస్తే, విశ్వాసుల కుటుంబాల్లో ఏదైనా శ్రమ వచ్చిందంటే విశ్వాసుల కొరకు హృదయపూర్వకంగా ఏడ్చేది ఎవరంటే మొదట మీ కాపరైతే తర్వాత మీ స్థానిక సంఘమే. అవునంటారా కాదంటారా? మాలాంటి వాళ్ళు టీవీలో ఎంతమంది అయినా చెప్పొచ్చు. ఆ మధ్య ఒక తమ్ముడు ఉన్నాడు. తమ్ముడో బాగా ప్రార్థన చేసుకుంటున్నావా అన్న. నా వైపు చూసి అంటాడు, నాకు ఎందుకన్నా ప్రార్థన అన్నాడు. ఏమిరా ఈ మాట అన్నావని చెప్పి, యేసు ప్రభుకే ప్రార్థన అవసరమైంది కదరా, ఎందుకు ఈ మాట అంటున్నావు అంటే అన్నాడు, అన్నయ్య నా కోసం రెండు వందల యాభై మంది పాస్టర్ గారు ప్రార్థన చేస్తూ ఉంటే నేను ఒక్కడిని ప్రార్థన చేస్తే ఎంత? కొంచెం గట్టిగా, ఎంతమంది చేస్తున్నారంట మనోడు కోసం? నాకు అర్థం కాక అడిగా, ఎవర్రా తమ్ముడా రెండు వందల యాభై మంది పాస్టర్ గారు ప్రార్థన చేస్తుంది? సహజంగా ఏ విశ్వాసికైనా ఒక పాస్టర్ గారు, ఇద్దరు పాస్టర్ గారు, కొంచెం పరిచయాలు ఉంటే ముగ్గురు నలుగురు పాస్టర్ గారు. మా ఊరికి ఎంతమంది? ఏమన్నాడు తెలుసా? రెండు వందల యాభై మంది పాస్టర్ గారు నా కొరకు ప్రార్థన చేస్తా ఉంటే నేను ఒక్కడిని చేస్తే ఎంత? నీకోసం రెండు వందల యాభై మంది పాస్టర్ గారు ఎవరు ప్రార్థన చేస్తున్నారా తమ్ముడా అన్న. అంటాడు, అన్నయ్య టీవీలో యూట్యూబ్లో యూట్యూబ్లో వాక్యం చెప్తారు కదా, టీవీలో వాక్యం చెప్తారు కదా, ముగింపులో అంటారు, మీకేవైనా ప్రార్థన అవసరతలుంటే మాకు రాయండి, మేము తప్పకుండా ప్రార్థన చేస్తాము అన్నాడు. అన్నయ్యో మీకు కూడా ఉత్తరాలు రాస్తున్నాను అన్నయ్య అన్నాడు.
మీకేవైనా సమస్యలుంటే మాకు రాయండి, తప్పకుండా ప్రార్థన చేస్తాము అన్నాడు. అని వాళ్ళందరికీ రాశారు అన్నయ్య. అట్లా రెండు వందల యాభై మంది పాస్టర్ గారికి నేను ఉత్తరాలు రాశాను. రెండు వందల యాభై మంది పాస్టర్ గారులు నా నా కొరకు ప్రార్థన చేస్తూ ఉంటే ఆఫ్టర్ ఆల్ నేను చేస్తే ఎంత? ఇప్పుడు నేను ఎవరిని కించపరచట్లా, నేను ఎవరిని కించపరచట్లా. ఈ టీవీ స్పీకర్లకి మాలాంటి వాళ్ళకి ఇట్లా మీరు ఉత్తరాలు రాశారు అనుకోండి, రాయటం తప్ప నేను అంటలా, రాశారు అనుకోండి, ఇట్లాంటి వాళ్ళు రోజుకొచ్చి కొన్ని వందల మంది ఉత్తరాలు రాస్తారు. రెండు వేల ఉత్తరాలు వచ్చినాయి అనుకోండి, ఈ రెండు వేల ఉత్తరాలు చదవటానికి వాళ్ళకి టైం ఉంటుందా? ఉంటుందా? మరేం చేస్తారు? ఈ రెండు వేల ఉత్తరాలు ఒక చోట పెట్టి చేయి పెట్టి ప్రార్థన చేస్తారు. దేవా, సముద్రంలో ఏముందో నీకు తెలుసు, నరుని హృదయంలో ఏముందో నీకు తెలుసు, పాతాళములో ఏముందో నీకు తెలుసు, ఇన్ని తెలిసిన మీకు సూపర్, ఈ ఉత్తరాల్లో ఏముందో మీకు తెలియకుండా ఉంటుందా? ఇవన్నీ మీకు తెలుసు నాయన. యేసునామంలో అడుగుతున్నాను తండ్రి. ఎందుకు ఆమేనన్నారమ్మా? యేసునామంలో అడుగుతున్నాను తండ్రి ఆమేనంటాడు. అదే మీ పాస్టర్ గారికి తెలిస్తే, నేను ఒక కాపరిని, దైవ సేవకురాలు, మేము కాపరులం. మా విశ్వాసుల్లో ఎవరికైనా బాగాలేదని తెలిస్తే ఆ రోజు నిద్ర ఉండదు. అంటే నిద్రపోవని కాదు, గుండెల్లో ఒక బాధ, గుండెల్లో ఒక బాధ. వాళ్ళ కష్టం నుంచి బయటకు వచ్చారని తెలిసేదాకా అన్నం తింటామే కానీ తృప్తి ఉండదు, పండుకుంటామే కానీ కలత నిద్ర. ఎక్కడికి వెళ్తున్నా ఏదో ఏదో మనస్సులో ఏదో కోల్పోయినట్లుగా. కారణం ఏంటో తెలుసా? గొర్రెలకు కాపరికి ఉన్న బంధం అన్ని బంధాల కంటే శ్రేష్టమైనటువంటి బంధం. చప్పట్లు కొడితే యేసయ్యకు స్తోత్రాలు చెప్దాం. అది నిజమైన కాపరికే తెలుస్తుంది ఆ బాధ, ఆ పెయిన్, ఆ బాధ, పెయిన్. ఎవరైనా ఇల్లు కట్టుకున్నారనుకోండి, మా విశ్వాసులు ఎవరైనా ఇల్లు కట్టుకున్నారనుకోండి, మాకు ఎట్లాంటి ఫీలింగ్ ఉంటుందో తెలుసా? మేము కట్టుకోలేదే అనుకుంటామా? నువ్వు వాక్యం బాగా చదివావు కానీ, ఆహా అదే, thank you thank you thank you. అది అందుకనే మీరు వాక్యం కరెక్ట్గా చదివారు. వెళ్తే ఏమనిపిస్తుందో తెలుసా? ఆ ఇల్లు కట్టుకుంటే ఇది మాది, ఇది మా ఇల్లు. విశ్వాసులు ఎవరైనా అన్నా కారు కొనుక్కున్నామన్నా ప్రార్థన చేయండి అంటే, అసలు ఆ కారును చూసినప్పుడు, కారులో సీట్లో కూర్చున్నప్పుడు ఇది మాది. ఎందుకో చెప్పంటారా? కాపరి మనసు ఎప్పుడు, కాపరి మనసు ఎప్పుడు తన పిల్లలు నవ్వుతా బ్రతికితే అదే కాపరికి ధన్యత, భాగ్యం.
అందుకని నీ కుటుంబంలో ఏ చిన్న మేలు జరిగినా మొట్టమొదటి ఎవరిని గుర్తుకు తెచ్చుకోవాలి? సంఘాన్ని, స్థానిక కాపరిని గుర్తుకు తెచ్చుకోవాలి. దేవుడు ఎంత గొప్ప మనసు కలిగినోడో తెలుసా? ప్రవక్తను చేర్చుకొని ఆయన నామం పేరిట గిన్నెడు వేడి నీళ్ళ, చన్నీళ్ళ, నీళ్ళ మజ్జిగ, నీళ్ళ కూల్ డ్రింకా, నీళ్ళ గ్లాసుడు పాల, గ్లాసుడు పాలు నువ్వు ఇవ్వలేకపోయినా, గ్లాసుడు మజ్జిగ నువ్వు ఇవ్వలేకపోయినా, ఆ గ్లాసుడు వేడి నీళ్ళు, చన్నీళ్ళు మంచియా వేడి నీళ్ళు మంచియా? చన్నీళ్ళు. ఎవరా మనిషి? ఆరోగ్యానికి ఏది మంచిది మరి కదా. అంటే నీకు నీళ్లు వేడి చేసే అంత ఓపిక కూడా లేదు. సరే పాస్టర్ గారు వచ్చారు కదా అని చెప్పి జస్ట్ ఒక గ్లాసుడు చన్నీళ్ళు ఇస్తే దేవుడు ఎంత గొప్ప మనసు కలిగినోడో తెలుసా? ఆ గిన్నెడు చన్నీళ్ళు కూడా తన మనసులో జ్ఞాపకం ఉంచుకొని దానికి కూడా దేవుడు ప్రతిఫలం ఇస్తాడట. నేను అంటారా తల్లి, నా వైపు చూడండి, గిన్నెడు మంచినీళ్ళు ఇస్తేనే మర్చిపోడే. మీలో చాలామంది రాబడిలో ప్రతి నెల దశంభాగం ఇచ్చే బిడ్డలున్నారు. హరే గిన్నెడు మంచినీళ్ళు ఇస్తేనే మర్చిపోడే, నెల నెల దేవునికి దశాంశం ఇస్తున్న నిన్ను నీ దేవుడు ఎలా మర్చిపోతాడు? ఆ ఆదివారం మధ్యాహ్నం సాయంత్రం ఇంట్లో వంట వండుకోవటానికి డబ్బులు లేకపోయినా ఛార్జీలు పెట్టుకొని నువ్వు మందిరానికి వస్తున్నావు. అయ్యో మందిరానికి వచ్చిన తర్వాత ఒట్టి చేతులతో నేను వెళ్ళకూడదు. ఎస్, మందిరంలో మందిరానికి వచ్చినప్పుడు ఒట్టి చేతులతో నేను రాకూడదు. ఎంతో కొంత పది రూపాయలు, వంద రూపాయలు, వెయ్యి రూపాయలు నా దేవుని మందిరంలో కానుకేయాలని మధ్యాహ్నం మాంసం తెచ్చుకునేది కూడా ఆపేసి ఏ పచ్చడో కారమో ఏ కూరగాయలు తెచ్చుకుందాం లేని దేవుని మందిరంలో కానుకేయటానికి కడుపు చంపుకున్నావే. నేను అంటారా తల్లి, గిన్నెడు మంచినీళ్ళు ఇస్తేనే మర్చిపోడే. ప్రతి ఆదివారం కానుకలు పెట్లు కలిగిన దానిలో ఎంతో కొంత దేవునికి ఇస్తున్నవే. నిన్ను మరిచిపోవటానికి దేవుడు అన్యాయస్తుడు కాదు. నీ పిల్లల పిల్లలను తప్పకుండా దేవుడు కరుణిస్తాడు. అందుకని భక్తుడు అంటాడు, పరిశుద్ధులకు చేసిన పరిచర్య మరచిపోవటానికి దేవుడు అన్యాయస్తుడు కాదు. మరొకసారి ఈ మాట చెప్తున్నాను, దైవజనులు అయ్యగారికి మీరు ఎంత చేశారో, గెత్సెమనే తోటకు ఎంత పరిచర్య చేశారో, మీరు చేసింది మరిచిపోవటానికి నీ దేవుడు అన్యాయస్తుడు కాదు. కొన్నిసార్లు సేవకులుగా మేము మర్చిపోవచ్చు, అయ్యగారు మర్చిపోవచ్చు, నేను మర్చిపోవచ్చు, కానీ ఏ దేవుని నామం పేరిట మాకు పరిచర్య చేశారో ఆ దేవుడు మరిచిపోవటానికి అన్యాయస్తుడు కాదు. ఇక్కడ ఒక విలువైన మాట చెప్తా. ఇప్పుడు హిజ్కియా ఏమని ప్రార్థన చేసి ఉంటాడు? దేవా, నీ ఇల్లు పాడైతే నేను మౌనంగా లేనుగా, నీ ఇల్లు పాడైతే నేను బాగు చేశాగా, నీ ఇల్లు పాడైతే నేను మౌనంగా లేను, బాగు చేశాను కదా, మరి నా ఒళ్ళు పాడైతే నీవెట్లా మౌనంగా ఉంటావయ్యా? విన్నారా? నీ ఇంటి నేను బాగు చేసినట్లుగా నా ఒంటిని కూడా నువ్వు బాగు చేయ్యా అన్నాడు. ఎప్పుడైతే ఆ మాట అన్నాడో దేవుడు మారు మాట మాట్లాడకుండా, హిజ్కియా నీవు కన్నీళ్ళు విడవటం నేను చూశా, నిన్ను నేను బాగు చేశా, పదిహేను సంవత్సరాల ఆయుష్ నేను నీకు పొడిగిస్తూ ఉన్నానన్నాడు. అలాంటి గొప్ప కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఈ ఉపవాస ప్రార్థనలో ఎవరు మరణకరమైన పరిస్థితులతో అల్లాడిపోతున్నారో ఈ నలభై రోజుల ఉపవాస ప్రార్థన ద్వారా మరణములో నుండి జీవానికి దేవుడు మిమ్మల్ని దాటించునుగాక. మీ మరణ బంధకాలు నా దేవుడు తెంచునుగాక. మరణ శాసనాన్ని రద్దు చేయునుగాక. మరణకరమైన వ్యాధులను కూడా ఈ ఉపవాస ప్రార్థనలో నా దేవుడు బాగు చేయునుగాక. మోయబడిన గర్భాలను దేవుడు తెరవబోతున్నాడు. అనేక మంది ముఖాలలో సంతోషాన్ని చూడగలిగే కృప దయగల దేవుడు అనుగ్రహించునుగాక.